జనసేన పార్టీ నాయకుడు నెల్లూరు సిటీ పర్యవేక్షకులు జిల్లా ప్రధాన కార్యదర్శి గుణకుల కిషోర్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నలభై తొమ్మిది యాభై డివిజన్ నందు నిర్వహించడం జరిగింది మెడికవర్ హాస్పిటల్ సహకారంతో ఈ క్యాంపు నిర్వహించడం జరిగిందని మీడియా ద్వారా గుణకుల కిషోర్ తెలియజేశారు ఈ మెడికల్ క్యాంపు విచ్చేసిన ముఖ్య అతిథులు జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ సుజయ్ బాబు సుందర్ రామిరెడ్డి కృష్ణారెడ్డి ఆలియా మేడం తదితరులు జనసేన కార్యకర్తలు అభిమానులు భారీ ఎత్తున పాల్గొని మెడికల్ క్యాంపు విచ్చేసినందుకు మరియు మెడికల్ హాస్పిటల్ డాక్టర్ గురుకుల కిషోర్ ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది అనంతరం మీడియాతో మాట్లాడారు और यस इन दिस का टेंशन होता है 80 लाख 80 लाख ऑलरेडी मेड करा ना पर मॉर्निंग यस को और बचो 500000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000 आलमा आलमा वन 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 నేను చెప్పాను వాళ్ళు మాట్లాడబోతుంది నేనేం చేశాను జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలని నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా నగర ప్రధాన కార్యదర్శి శ్రీ గునుకుల కిషోర్ గారి ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ వారి యొక్క సహాయంతో నలభై తొమ్మిది యాభై వార్డుల్లో మెడికల్ క్యాంప్ని పేద ప్రజల కోసం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉంది ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రతి పల్లెలు మన యొక్క జనసేన పార్టీ యొక్క సేవా కార్యక్రమాలని ముందుకు తీసుకోపోవాలనే ఒక నినాదంతో మన డిప్యూటీ సీఎం గారు వారి యొక్క వారి యొక్క విశిక్షని ముందుకు తీసుకుపోయి నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఇట్లాంటి సేవా కార్యక్రమాలని ఎంతోమంది పేద ప్రజల కోసం చేస్తూ జనసేన పార్టీని ముందుకు తీసుకోబోతామని తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నలభై తొమ్మిది యాభై డివిజన్లో ఉన్నటి జన సైనికులకి కిషోర్ గారికి సుజయ్ బాబు గారికి మల్లికార్జున యాదవ్ గారికి ఇక్కడికి చేసిన ప్రతి ఒక్క జన సైనికులకి వీరమహిళకు ప్రతి ఒక్కరికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్ జై జనసేన మెడికల్ క్యాంపు నిర్వహించడం శుభ పరిణామం అదేవిధంగా మా టౌన్ ఇన్ఛార్జీ గురుపల్లి కిషోర్ గారు జన సైనికులు జన జన నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు ఇది చాలా శుభపరిణామం జన సైనికులు ఎక్కడున్నా కానీ వైద్యో నారాయణ హరి అనే దాన్ని నినాదాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది గత ప్రభుత్వంలో వైద్యాన్ని వినియోగం చేసి ప్రజలకు అందించకుండా చేశారు కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో వైద్య సేవలు అందించడానికి అందరికీ కూడా వైద్యం అందాలన్నదే నినాదంతో ముందుకు తీసుకెళ్తారు ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అనేది అవసరము గత పాలకులైతే వ్యవస్థని స్థవనాశనం చేశారు ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుండి వైద్య విద్యా విధాన విధాన విధానాన్ని పాటిస్తుంది ప్రజల్లో కూడా కూటమి ప్రభుత్వంలో వచ్చే ప్రజలకు వచ్చే పథకాలన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు జన సైనికులు ఎక్కడున్నా పనిచేస్తారు వాళ్ళ సమస్యలను మా దృష్టికి తీసుకొస్తే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని పిలిపించి పనిచేసే బాధ్యత జన సైనికులకు ఉంది అందువల్లే ప్రతి జిల్లాలో జనసేన పార్టీ ఆఫీసులో ప్రతి బుధవారము జనవాణి కార్యక్రమం అదేవిధంగా శనివారం కూడా చేస్తున్నాము ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము స్థానిక సంతపేట నలభై తొమ్మిది యాభై డివిజన్లో నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ గురుకుల కిషోర్ గారి ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది అదేవిధంగా మేము క్రిత ప్రభుత్వంలో డోర్ టు డోర్ చేసేటప్పుడు ఈ ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు ఈ ప్రాంత వాసులు పడుతున్న బాధలు వైద్యానికి అదేవిధంగా వారు మాత్రలకి సైతం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఇక్కడ చూసి వాటిని చెల్లించిపోయి ఈరోజు గునుకుల కిషోర్ గారు ఇక్కడ ఈ ఏరియాలో స్థానికంగా ఆయన ముదటి నుంచే ఇక్కడ వ్యక్తి అవ్వడం ఇక్కడ వీరి బాధలన్నీ తెలుసుకొని ఇక్కడి నుంచే మెడికల్ క్యాంప్ నెల్లూరు నగరంలో ఇక్కడ స్టార్ట్ చేయడం నిజంగా వారిని ఎంతో అభినందనీయం అదేవిధంగా రానున్న రోజుల్లో నెల్లూరు నగరంలో కానీ మరియు రూరల్లో కానీ ఇటువంటి మెడికల్ క్యాంప్స్ కానీ అదేవిధంగా ప్రజలకి ఇబ్బంది పడుతున్న ఎటువంటి విషయంలో అయినా నెల్లూరు నెల్లూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ అండగా ఉంటామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ జై హింద్ జై జక్స పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ఆశయం అంతకంటే గొప్ప లక్ష్యం లేదని పవన్ కళ్యాణ్ గారు ప్రజలందరినీ ఉద్దేశించి ప్రసంగించడం అనేకసార్లు చూసాం జీవితాన్ని ఆస్వాదించాలంటే ముందు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యానికి దూరమయ్యి నైపాదే నాణ్యమైన వైద్యాన్ని అందుకోలేక కొన్ని ప్రాంత వాసులు ఇప్పటికి ఇబ్బంది పడుతున్నారు నెల్లూరు నగరంలో నేను పుట్టి పెరిగిన ఏరియా సంతపేట ఈ మెట్ల రేవు దగ్గర ఈ స్థానికులంతా కూడా చిన్న చిన్న వ్యాధుల కూడా బయటికి పోకుండా దీర్ఘకాలికంగా వ్యాధులుగా మిగిలిపోతున్నాయి వీటికి నాణ్యమైన సేవలు అందించాలి అని చెప్పి మెడికవర్ హాస్పిటల్ని నేను సంప్రదించినప్పుడు ఈసీజీ యాంజియోగ్రామ్ బ్లడ్ టెస్ట్ తో పాటు అన్ని రకాల సౌకర్యాలతో మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందిస్తామని ముందుకు రావడం జనసేన పార్టీ ఇక్కడ దాన్ని కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది జీవన ప్రమాణాల్లో బాగా వయసు ఉన్న వారికే కాకుండా బీపీ షుగర్ లాంటివి చిన్న చిన్న వయసుకు కూడా వచ్చేస్తున్నాయి అది తినే ఆహారము మరియు వ్యక్తిగత పరిశుభ్రత లేకపోవడం అనేక కారణాల వల్ల ఈ రోజు అనారోగ్యాల బారవుతున్నారు ప్రజలందరూ కూడా జనసేన క్యాంపెయిన్ ని వినియోగించుకోండి పేదలకు ఉచితంగా మందులు పంపిణీ కాకుండా పంపిణీ కాకుండా ఎంజోగ్రామ్ బ్లడ్ టెస్ట్ ఇటువంటి అన్నీ కూడా నగరంలోని అన్ని డివిజన్లో కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా వేములపాటి అజయ్ అజయ్ గారు జిల్లా పర్యవేక్షణ ఆయన ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి వీటన్నిటి కూడా ప్రజలు ఉపయోగించుకోవాలి నిన్నటి రోజున వైసీపీ ప్రభుత్వం రోడ్లో చూసిన నాటకాలు చూస్తుంటే చాలా అపహాస్యంగా ఉండింది ఒక కక్ష సాధింపు చర్యతో పాత కరెంట్ ఏదైతే కొనుగోలు చేశారో వాటిలన్నింటినీ నిర్వీర్యం రద్దు చేసి విద్యుత్ కొనుగోలు విషయంలో అవకతవకలు వహించి ట్రూఅప్ ఛార్జీల పేరింతట విచ్చలవిడిగా బాధేసి ఏ ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు ఎక్కువ శాతం పెంచారా అంటే వైసీపీ ప్రభుత్వం అనే విధంగా దాదాపు తొమ్మిది సార్లు పెంచి జెన్కో కరెంటు ఉత్పత్తి కేంద్రాలకి నాణ్యమైన బొగ్గు ఇవ్వక వాటి ఉత్పత్తిని తగ్గించి అనేక విధాలుగా కరెంటు ఛార్జీలు పెంచుకు కారణమైన వైసీపీ నాయకులు నిన్న వీధికెక్కితే నిజంగా నాటకమే అనిపించింది ప్రజలందరూ కూడా నాటకాలు మాని ప్రజలకు సేవ ఏదైనా ఉంటే చేయాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా జనసేన పార్టీ తరఫున నేను పుట్టి పెరిగిన ఏరియాలో సొంతపేటలో ఈ విధంగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారని చెప్పి చెప్పినప్పుడు ముందుగా ముందుకు వచ్చిన మెడికల్ హాస్పిటల్కి మన కార్పొరేషన్ ఇన్ఛార్జి దుగ్గిశెట్టి విజయబాబు గారికి జిల్లా నాయకులు నూనె మల్లికార్జునానికి రాష్ట్ర నాయకుడు సుందరరావు రెడ్డి అనేది అధికార పెద్దంది కృష్ణారెడ్డికి ఇట్లా పేరు పేరున అందరికీ కూడా ఈరోజు వీర మహిళలు ఆదియా గారు మా మిస్సెస్ అమ్మాయి పేరు శ్యాంభవి వీళ్ళందరూ కూడా ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది సేవే మార్గంగా ముందుకు నడుస్తున్న జనసేన నాయకుల్ని ఉపయోగించుకొని ప్రజా సమస్యలు ఏదైనా ఉంటే జనవాణి కార్యక్రమాన్ని ఉపయోగించుకొని జనసేన పార్టీకి మద్దతు తెలవాల్సిందిగా ప్రజలందరికీ వినియోగించుకుంటాను జై జనసేన జై ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి